Welcome to AP Pakka local. Nellore జిల్లాలో మొంథా తుఫాను తీవ్ర ప్రభావాన్ని చూపింది. రికార్డు స్థాయిలో కురిసిన వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లాయి. ఈ నేపథ్యంలో సంగం బ్యారేజ్కు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం వచ్చింది. అయితే భారీ వరదలకు సంగం బ్యారేజ్కు 30 టన్నుల భారీ బోటు కొట్టుకు వచ్చింది. లక్ష క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతున్న వేళ కొట్టుకొచ్చిన బోటు ప్రాజెక్టుకు తగిలితే బ్యారేజ్కు నష్టం జరిగేది. అయితే అధికారులు, సిబ్బంది సమిష్టి కృషితో వేగవంతమైన చర్యలు తీసుకుని బోటుతో బ్యారేజ్కు నష్టం జరగకుండా చర్యలు చేపట్టారు. ఇద్దరు జిల్లా ఉన్నతాధికారుల పర్యవేక్షణలో బోటును తరలించే చర్యలు చేపట్టారు. విషయం తెలిసిన వెంటనే బోటు ఉన్న ప్రాంతానికి చేరుకున్న జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల బోటు తొలగింపు చర్యలను పర్యవేక్షించారు. కాగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది, పోలీసులు అందరి కృషితో బోటును ఒడ్డుకు తరలించారు. యుద్ధ ప్రాతిపదికన చేపట్టిన చర్యలతో బ్యారేజ్కు పెను ప్రమాదం తప్పింది. నెల్లూరు జిల్లాలో మొంథా తుఫాను తీవ్ర ప్రభావాన్ని చూపింది. రికార్డు స్థాయిలో కురిసిన వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లాయి. ఈ నేపథ్యంలో సంగం బ్యారేజ్కు లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం వచ్చింది. అయితే భారీ వరదలకు సంగం బ్యారేజ్కు 30 టన్నుల భారీ బోటు కొట్టుకు వచ్చింది. లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం కొనసాగుతున్న వేళ కొట్టుకొచ్చిన బోటు ప్రాజెక్టుకు తగిలితే బ్యారేజ్కు నష్టం జరిగేది. అయితే అధికారులు, సిబ్బంది సమిష్టి కృషితో వేగవంతమైన చర్యలు తీసుకుని బోటుతో బ్యారేజ్కు నష్టం జరగకుండా చర్యలు చేపట్టారు. ఇద్దరు జిల్లా ఉన్నతాధికారుల పర్యవేక్షణలో బోటును తరలించే చర్యలు చేపట్టారు. విషయం తెలిసిన వెంటనే బోటు ఉన్న ప్రాంతానికి చేరుకున్న జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల బోటు తొలగింపు చర్యలను పర్యవేక్షించారు. కాగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది, పోలీసులు అందరి కృషితో బోటును ఒడ్డుకు తరలించారు. యుద్ధ ప్రాతిపదికన చేపట్టిన చర్యలతో బ్యారేజ్కు పెను ప్రమాదం తెప్పించింది. దీని గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాసరెడ్డి అందిస్తారు.
శ్రీనివాసరెడ్డి, చెప్పండి, అసలు ఏం జరిగింది? సంగం బ్యారేజ్కి దాదాపు ప్రమాదం తప్పేటువంటి అంచు దాకా వెళ్లి ప్రమాదాన్ని తప్పించారు ఇటు కలెక్టర్ కానీ ఎస్పీ కానీ వీళ్ళంతా. ఈ భారీ వరదల నేపథ్యంలో కొట్టుకొచ్చినటువంటి బోటు అసలు వాస్తవంగా ఏం జరిగింది అక్కడ? ఆ సమయంలో కనుక యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోకపోతే దాదాపు చాలా పెద్ద ప్రమాదమే జరిగేది బ్యారేజ్ కనే వార్తలు వస్తున్న నేపథ్యంలో తాజా అప్డేట్స్ ఏంటి?
ఈ మోంతా తుఫాను వరదల వల్ల ఇక్కడ సంగం బ్యారేజ్ దగ్గర పెద్ద ప్రమాదమే తప్పిపోయిందని చెప్పుకోవచ్చు. అసలు మీ ఇంపార్టెంట్ మెయిన్ ఇష్యూ ఏంటంటే ఇక్కడ అంటే సంగం బ్యారేజ్ దగ్గర 3 బాగ్ బోట్లను సంగం సమీపంలో నది ఒడ్డున ఇటు బెస్త వాళ్ళు అంటే చేపల వేటకు వెళ్లే వాళ్ళు అక్కడ కట్టివేయడం జరిగింది. ఈ మోంతా తుఫాను కారణంగా వరద ప్రవాహం అకస్మాత్తుగా భారీ స్థాయిలో పెరగడంతో ఇటు పడవకు సంబంధించిన తాళ్లు అంటే గట్టున గట్టి రాడ్లు కట్టేస్తున్నారు, అవన్నీ తెగిపోయి నీటిలో కొట్టుకుపోయాయి. ఈ సంగం బ్యారేజ్ దగ్గరగా ఇవి చిక్కుకున్నాయని చెప్పుకోవచ్చు. దాదాపు 3 పడవల్లో 2 పడవలు నీటిలో నుండి ఈ యొక్క అధికారులు అతి కష్టం మీద బయటకు తీశారు. అయితే సకాలంలో కానీ ఈ బోట్లు కానీ అధికారులు కానీ బయటకు కానీ తీయలేకుండా ఉంటే ఈ బోట్లు వీళ్ళు కానీ క్రస్ట్ గేట్లు కానీ ఢీకొట్టుకుని ఉంటే ఖచ్చితంగా క్రస్ట్ గేట్లు కూడా పగిలిపోయి ఆ తర్వాత అక్కడ వరద భారీ స్థాయిలో ఇటు సంగం ఊర్ల మీద పడిపోయేది. దీంతో చాలా విధంగా అటు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా సంభవించే అవకాశం ఉండేది. ఏదేమైనా కానీ అధికారులు ఇటు ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు చాలా చాకచక్యంగా వ్యవహరించడంతో ఈ 2 పడవలను కూడా బయటకు లాగేశారు. ఇక మూడో పడవ సంగం బ్యారేజ్ నుండి కొద్ది దూరంలో దాదాపు పాత బ్యారేజ్ ఒకటి ఉంది, ఒక 500 ఫీట్స్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఈ పాత బ్యారేజ్ రోడ్డు దగ్గరగా చిక్కుపోయింది. దీన్ని కూడా గమనించారు. సుమారు ఒక బోటు 35 టన్నుల బరువు ఉంటుంది ఈ భారీ బోటు. ఈ యొక్క రిజర్వాయర్ గేట్లు కానీ ఈ బోటు కానీ ఖచ్చితంగా కానీ ఢీకుని ఉంటే మాత్రం భారీ స్థాయిలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరిగి ఉండేది. ఎందుకంటే ఆ రేంజ్ లో 35 టన్నుల బరువు ఉన్న ఈ బోటు కానీ కష్ట గేట్లు కానీ ఢీకుట్టు కానీ ఉంటే మాత్రం కష్ట గేట్లు తునకలయ్యేటి. వెంటనే ఆల్రెడీ ఈ యొక్క మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల సంగం బ్యారేజ్ పూర్తి స్థాయి నీటితో నిండింది కాబట్టి ఆ వరద మొత్తం కూడా ఇటు సంగం మండలము, సంగం మండలం చుట్టూ ఉన్న గ్రామాలపై విరుచుకుపడేది. దీంతో అనుకోని సంఘటన సునామీ లాగా ఆ విధంగా జరిగి ఉండేది. దీంతో ఏం జరిగిందో తెలుసుకునే లోపు చాలా స్థాయిలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం రెండు సంభవించాయని చెప్పి అధికారులు అంచనా వేశారు. ఇటు రిస్క్ ఆపరేషన్ కోసం రంగంలో దిగారు జిల్లా అధికారులు మొత్తం కూడా. ఆ 2 బోట్లు లాగేశారు, మూడో బోట్ను కూడా అతి కష్టం మీద ఈ బయటకు తీశారని చెప్పుకోవచ్చు. అయితే అన్ని శాఖలను సమన్వయం చేసుకుని సకాలంలో అయితే ఫైర్ కానీ, రెవెన్యూ కానీ, పోలీసు కానీ అందరూ కూడా చేసుకుని ఆ బోట్లను సురక్షితమైన ప్రాంతానికి లాగడానికి అన్ని అవసరమైన చర్యలు నిన్నటి నుంచి కూడా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూగా ఉంటుంది. ఈ క్రమంలో చిక్కుకుపోయిన ఇటు బార్జ్ బోటును వెలికి తీయుటకు అందుబాటులో ఉండే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ మరియు అగ్నిమాపక శాఖ వద్ద ఉన్న ఇటు ఫైబర్ రిస్క్ బోట్స్ సామర్థ్యం సరిపోదని అంచనా వేశారు. వెంటనే జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ ఇటు కృష్ణపట్నం పోర్టు నుండి మత్స్యశాఖ అధికారుల ద్వారా మరో 2 బోట్స్ ను గత రాత్రి రంగంలోకి దించడం జరిగింది. ఈ రోజు ఉదయం సదరు 2 బోట్ల ద్వారా బలమైన రోపులను ఉపయోగించి చిక్కుకుపోయిన భారీ బోటును ప్రధాన బ్యారేజ్ గేట్లను ఢీకొనకుండా ఒడ్డుకు లాగారని కూడా మనం చెప్పుకోవచ్చు. దీంతో పెద్ద ప్రమాదం అయితే తప్పిందని చెప్పి ఇటు కలెక్టర్, ఎస్పీ, జిల్లా ప్రజలు, ముఖ్యంగా సంఘం ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. అన్ని శాఖ అధికారుల సమిష్టి ప్రయత్నాల వల్ల ఈ బోటుని విజయవంతంగా ఒడ్డుకు లాగారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
తద్వారా ఈ యొక్క రిజర్వాయర్ గేట్లకు జరగబోయే భారీ దుర్ఘటనను తప్పించి ఎటువంటి నష్టం కలగకుండా నివారించడంలో ఎస్పీ, కలెక్టర్ మరియు రెవెన్యూ అందరూ కూడా సక్సెస్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఇటు సంక్షోభ పరిస్థితుల్లో విపత్తు ప్రమాదాలను ఎదుర్కోవడంలో అన్ని శాఖల మధ్య సమన్వయం చేయడంలో ఇటు కలెక్టర్ గానీ ఎస్పీ గానీ బాగా సక్సెస్ అయ్యారని కూడా మనం చెప్పుకోవచ్చు.
Okay right Srinivas Reddy, thank you for update. Montha తుఫానును ఏపీ ప్రభుత్వం సమర్థంగా ఎదుర్కొందని బీజేపీ ఏపీ అధ్యక్షుడు విఎస్ మాధవ్ అన్నారు. తుఫాను పరిస్థితులపై ప్రధాని స్వయంగా ఆరా తీశారని చెప్పారు. తుఫానుతో రాష్ట్రంలో అపార పంట నష్టం జరిగిందన్నారు. నష్టం అంచనాకు బృందాలు క్షేత్రస్థాయిలోకి వెళ్తాయని చెప్పారు. తుఫానుతో నష్టపోయిన వారి జాబితాను ప్రభుత్వానికి అందజేస్తామని తెలిపారు.
అలాగే దానిపైన ఏదైతే వాతావరణ శాఖ ఇచ్చిన రిపోర్ట్స్ కారణంగా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయి అప్రమత్తంగా ఉండి మొత్తం వ్యవస్థలంతా కూడా సమీకరించి అన్ని చోట్ల కూడా అధికార యంత్రాంగం అందరినీ కూడా ఎక్కడైతే ప్రభావిత ప్రాంతాలు ఉంటాయో వాళ్ళందరినీ కూడా అనేక మండలాలకు సురక్షిత ప్రాంతాలకి తరలించి పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర బలగాలు దించడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ అలాగే ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. స్వయంగా ప్రధానమంత్రి గారు, అలాగే హోంశాఖ మంత్రి గారు, అలాగే ఇతర మంత్రులంతా కూడా దీనికి సంబంధించి సమీక్ష చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి అన్ని జిల్లాలకి నోడల్ ఆఫీసర్స్ని పంపించడం, అలాగే నిర్వాసితులకి ఏవైతే క్యాంపులు నిర్వహించడం, ఆ విధంగా పెద్ద ఎత్తున ముందు జాగ్రత్త చర్యలు పాటించడం, అలాగే అదృష్టవశాత్తు అనుకున్న విధంగా అది దాని యొక్క తీవ్రత లేకపోవటం, కానీ తీవ్ర వర్షాలు పడటం, ముఖ్యంగా అనకాపల్లి, కాకినాడ, రాజమండ్రి, నర్సాపురం, అలాగే మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడటం కారణంగా పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. ప్రాణ నష్టం 1.5 తప్ప మిగతా జరగకపోవటం, ఇది కొంతమేరకు మనకి వెసులుబాటుగా ఉన్న ఏదైతే పంట నష్టం జరిగిందో ఆ పంట నష్టాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ కూడా ఆదుకోవడానికి ఎన్డీఏ ప్రభుత్వం ముందుంది. తప్పనిసరిగా వీళ్ళందరినీ ఆదుకోవటం, వాళ్ళందరికీ సంబంధించిన పంట నష్టం ఎంత జరిగిందో దాన్ని వేయడానికి ఇప్పటికే బృందాలు వేయటం జరిగింది. ఇవాళ్లే సమీక్ష.
మొంథా తుఫాన్ జిల్లాలో రైతులకు చాలా నష్టం కలిగించిందన్నారు. మాజీ మంత్రి విడదల రజని పంట నష్టపోయిన రైతులకు మానవతా దృక్పథంతో ప్రభుత్వం సత్వరమే పరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లాని కలిసిన ఆమె జిల్లాలో మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవాలని వినతి పత్రం అందజేశారు. పంట నష్టం అంచనాను వ్యవసాయం అధికారులు తారతమ్యం లేకుండా లెక్కించాలన్నారు.
ఆ లోతట్టు ప్రాంతంలో ఇల్లులన్నీ కూడా వాటర్తో నిండిపోయినటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి కుటుంబాలు, ఆ ఏరియాస్ లో ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడడం అనేది జరుగుతూ ఉంది. సో మేము అక్కడికంతా కూడా విజిట్ చేసి ఇమీడియట్ గా ఆ డీవాటరింగ్ అనేది అంటే ఆ వాటర్ అంతా కూడా రిమూవ్ చేసి, అంటే అక్కడ గండి కొట్టడం కానీ లేదా మోటార్స్ పెట్టి వివిధ ఛానల్స్ వల్ల వాటర్ని రౌట్ చేసి ఇమీడియట్గా వాటిని డ్రై చేసేటువంటి పరిస్థితి. అలాగే ఆ ఫ్యామిలీస్ సంబంధించి ఏదైతే షెల్టర్స్ ఏర్పాటు చేస్తా ఉన్నారో ఇంకొంచెం వాటిని ఇంకా సీరియస్గా తీసుకొని ఈ డీవాటరింగ్ చేసే వరకు కూడా షెల్టర్స్లో వాళ్ళకు తగినటువంటి అన్ని ఫెసిలిటీస్ క్రియేట్ చేసి వాళ్ళని సురక్షితంగా చూసుకునేందుకు వాళ్ళకి అన్ని చర్యలు కూడా చేపట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ అలాగే గ్రామాలకు సంబంధించి ఏదైతే రైతుకు పంటల యొక్క నష్టం జరిగిందో ఇప్పుడు చూసినట్టయితే చిలకలూరిపేట నియోజకవర్గంలో అత్యధికంగా కూడా నాదెండ్ల మండలంలో ఇబ్బంది జరిగింది. ఎడ్లపాడులో ఉంది, రూరల్ మండలంలో కూడా ఉంది. అయినప్పటికీ నాదెండ్లలో మనం చూసినట్టయితే 5,000 ఎకరాలకు సంబంధించి పత్తి అనేది పంటలు వేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అలాగే 1000 ఎకరాలకు సంబంధించి మిరప అనేది వేస్తూ ఉంటాము. అలాగే ఈసారి మొక్కజొన్న కావచ్చు, ఉల్లి పంటలు కావచ్చు, ఇవన్నీ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్వయంగా మేము ఆ మండలంలో ఉన్నటువంటి తుబాడు కావచ్చు, చిరుమావులు కావచ్చు, జంగాలపల్లి కావచ్చు, ఆ ప్రాంతాల్లో తిరిగి అక్కడ ఆ రైతులతో మాట్లాడి ఆ రైతుల్ని తీసుకొచ్చి ఈరోజు ఏదైతే మిర్చి అంటే ఆల్రెడీ పూతకున్నటువంటి పరిస్థితి కావచ్చు, అలాగే కాయలు మిర్చి కాయలు వచ్చినటువంటి పరిస్థితుల్లో కూడా మరి పూర్తిగా కూడా ఇక ఇబ్బంది ఎటు పనికిరాని పంటల్లాగా ఈరోజు మారిపోవడం రైతుకు తీవ్ర నష్టాన్ని కూడా చేకూర్చినటువంటి పరిస్థితి.
కృష్ణా జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని డిప్యూటీ సీఎం pawankalyan దర్శించుకున్నారు. దేవస్థాన ప్రాంగణానికి చేరుకున్న పవన్ కళ్యాణ్కు ఆలయ అధికారులు, అర్చక బృందం పూర్ణకుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం డిప్యూటీ సీఎం ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలు పోసి మొక్కుబడులు చెల్లించుకున్నారు. తర్వాత pawankalyan శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకుని విశేష పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివారికి సంబంధించిన విశిష్ట అర్చనలు, ఆశీర్వచనాలు అందజేశారు. దర్శనానంతరం ఆలయ అధికారులు pawankalyan దేవస్థాన మర్యాదలతో ఘనంగా సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. తిరుమల శ్రీవారిని పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు దర్శనం చేసుకున్నారు. ఇందులో MLC Pothula Sunitha, music director drums Sivamani వేర్వేరుగా స్వామివారిని దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. టీటీడీ అధికారులు వీరికి దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా స్వామివారి దర్శనం చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉందని శివమణి తెలిపారు.
దేవస్థానం எச்சரிக்கிறது. நமோ வெங்கடேசாய.
వచ్చేయమ్మా పదం.
Om Namo Venkateshwaraya. I just pray for everyone in Tirupati I am right now. And I have to thank Babu Garu to organizing this darshanam and a lovely darshan. And just finish one piece of background score of Akhanda 2 for Thaman music. I have to thank Thaman. It was a lovely background score. And all the best to everyone. God bless. And all the media, social media, everyone, my namaskaram to everyone. God bless everyone. Your drum Shivamani. Tati tong, tati kataku tong, tati kataku dong, tati kataku, tati kataku, tati kataku ta.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో కనీస రహదారి లేని లంక గ్రామాలున్నాయి. అక్కడ చినుకు పడితే చిత్తడిగా మారే రోడ్లు పశ్చిమ గోదావరి జిల్లా ఎలమంచిలి మండలంలో కనిపిస్తున్నాయి. అయితే మొంథా తుఫాన్ దెబ్బకు ఇక్కడి రహదారులు పూర్తిగా ధ్వంసమయ్యాయి. పశ్చిమ గోదావరి జిల్లాను ఆనుకొని గోదావరి నది వశిష్ఠ పాయ ఎలమంచిలి మండలం మీదుగా ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలో లంక గ్రామాల వాసుల రాకపోకలు సాగించేందుకు ఇటీవల కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో 8 కోట్ల వ్యయంతో ఏటిగట్టు పటిష్టత పనులు చేపట్టారు. కాగా గుత్తేదారు తన ఇష్టానుసారంగా మట్టి వేసి నాణ్యత లేని కంకరను పరచడంతో అది కాస్త ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కొట్టుకుపోయింది. దీంతో ఈ ప్రాంతం నుంచి ప్రజలు రాకపోకలు సాగించడానికి ఉన్న ఏకైక ఏటిగట్టు మార్గం కూడా ఇలా కావడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. నాణ్యమైన రహదారి వ్యవస్థను ఏర్పాటు చేయాలని స్థానికులు వేడుకుంటున్నారు.
సార్ మాది అబ్రిజ్పాలెం తాళవారిపేట సార్ మాది. మేము ఏంటంటే గత 30 సంవత్సరాల నుంచి మా పూర్వీకులు ఇక్కడే బతికారండి. ఈ ఏటుగట్టును ఆనుకుని ఉన్నామండి మేము. దాదాపు 40 కుటుంబాలు కాపురం చేస్తున్నామండి. ఇప్పుడు ఈ ఏటుగట్టు కాంట్రాక్ట్ అని చెప్పారండి, ఆధునికరణ పనులు అని చెప్పారండి, ఏటుగట్టు వేసారండి. కానీ వేసిన కాడి నుంచి కూడా మా పిల్లలు కానీ స్కూల్కి ఇబ్బంది అయిపోతుందండి, ఎవరు రావటం కానీ ఇబ్బంది అండి. ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితి వచ్చినా కూడా అంబులెన్స్ రాని పరిస్థితి అండి. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఎవరికైనా ఏదైనా ప్రాణహాని ఉన్నా కూడా ఏటుగట్టు రాని పరిస్థితి అండి. మా స్కూల్ పిల్లలు డైలీ కాలేజీకి వెళ్తూ ఉంటారండి. పాలకొల్లు ఇతరత్ర పాత్రలకి ప్రాంతాలకి వెళ్తారండి స్కూల్ పిల్లలు వెళ్తారండి. కానీ ఏటుగొట్టు అంటే నడవలేని పరిస్థితి అండి. ఆ కాంట్రాక్ట్ అయితే రోడ్డు అయితే వేసారండి. ఇది చూడండి, ఇది ఎలా ఉంది, ఇది దాదాపు కొంచెం మించు మా సంబంధించిన పిల్లలు ఈస్ట్ గోదావరి కాలేజీకి వెళ్తా వస్తూ ఉంటారండి. కానీ రేవుకెళ్ళి రోడ్డు కూడా అధ్వానంగా ఉందండి. ఇలాగా 150 కుటుంబాలు దాదాపు కాపురం చేస్తున్నామండి. మేము తాళవారిపేట అభివృద్ధి నివసిస్తున్నామండి.
మా పూర్వీకులు 30 సంవత్సరాల క్రితం ఇలా బతికారండి. మళ్ళీ అదే పరిస్థితి మాకు వచ్చిందండి. ఇవాళ మాకు నడిచి వెళ్ళాలన్నా కూడా ఏ ఇబ్బంది అండి. స్కూల్ పిల్లలు రావటానికి ఇబ్బంది అండి, అన్ని ఇబ్బంది. ఇది చూడండి ఒకసారి ఈ లైవ్ చూస్తున్నారు కదా, స్వామి స్థానానికి వెళ్తున్నారండి. ఎలా ఉంది పరిస్థితి ఒకసారి చూడండి. చాలా ఇబ్బంది పడుతున్నామండి మేము. ఆ కాంట్రాక్ట్ మట్టి వేసిపోయాము, ఏదో మట్టి తోలించారు తప్పండి. ఈ ఎట్టి పరిస్థితులు రావటానికి ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు మా దాదాపు మా కాలేజీ పిల్లలు ఇష్ట గోదావరి చదువుకునే పరిస్థితి అండి. చదువుకుంటున్నారు అక్కడ బాగా పంటల మీద వెళ్ళి పళ్ళ మీద చదువుకుంటున్నారండి. వాళ్ళు కూడా వెళ్ళని.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో వాహనాల చోరీ ముఠాను పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు వాహనాలను తనిఖీ చేస్తుండగా మోక్షిత్ అనే యువకుడు అనుమానాస్పదంగా కనిపించాడు. దీంతో అతడిని అదుపులోకి తీసుకుని విచారించారు. తనతో పాటు మరో ఇద్దరు ఫరూక్, జమీర్లతో కలిసి ముఠాగా ఏర్పడి బైకులు చోరీ చేస్తున్నట్లు నిందితుడు తెలిపాడు. నిందితులను అరెస్టు చేసి 11 బైకులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
నమస్కారం. ఈరోజు హిందూపూర్లో మామూలుగా ఒక స్పెషల్ డ్రైవ్ లాగా చేపట్టిన బైక్ చెక్కింగ్స్ లో భాగంగా ట్రిపుల్ రైడింగ్ అనే ఇట్లాంటి చెక్కింగ్ లో భాగంగా మార్నింగ్ ఒక బైక్ ని ప్రశ్నించగా తూముకుంట చెక్ పోస్ట్ దగ్గర రూరల్ యూపీఎస్సీఐ వాళ్ళు ఎటువంటి పత్రాలు లేవు, కొంచెం డౌట్ఫుల్ గా ఉండి మనం క్వశ్చన్ చేయడం మొదలు పెడితే వాళ్ళు రామచంద్రపురంలో ఈ బైక్ కొట్టేసినామని మనకి వివరాలు తెలియజేయడం జరిగింది. తర్వాత ఇంకొంచెం గట్టిగా అడగగానే వాళ్ళు దాదాపు 10 బైకుల వరకు దొంగతనం చేసినట్టున్నారు. వాళ్ళ ఇంటి పక్కనున్న షెడ్డులోనే ఆ బైకులన్నీ దాచిపెట్టున్నారు. మనము వాళ్ళ ఇంటి దగ్గర సెర్చ్ చేస్తే మనకి బయటపడింది. ముఖ్యంగా ఇందులో 10 బైకుల్లో దాదాపు 10 బైకులు 11 బైకులు 11 బైకుల్లో 3 బైకులు మన హిందూపూర్కి చెందినవి. Crime number 106/25, 107/25 Hindupur rural PS మరియు 247/25లో ఒక 2 వీలర్ దొంగతనం 1 టౌన్ PS లో జరిగిన కేసు అండి. మిగిలిన 8 బైకులు కూడా కర్ణాటక రాష్ట్రానికి చెందిన బైకులుగా మనం రికవరీ చేయడం జరిగింది. అక్కడ ముందర కూడా మీకు మీ ముందర పెట్టడం జరిగింది.
గుంటూరు జిల్లా మంగళగిరిలో AP scheduled tribe transport contract association నిరసన తెలిపింది. గతేడాది నుంచి ప్రభుత్వం ట్రావెల్ కాంట్రాక్ట్ సభ్యులకు రావాల్సిన 25 కోట్ల సబ్సిడీ రుణాలు రావడం లేదని ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. ఏపీ ఐఐసి కార్యాలయం వద్ద ట్రైబల్ కాంట్రాక్ట్ అసోసియేషన్ సభ్యులు నిరసన తెలిపారు.
AP state schedule tribes transporters and contractors association state president నేను మాట్లాడుతున్నానండి. గతంలో ఎన్నోసార్లు ఇదే ఆఫీస్కి మేము గత 2 సంవత్సరాలుగా మా ఎస్టీ ఎంటర్ప్రెన్యూర్స్కి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బకాయిల విషయంలో ఎన్నోసార్లు మా యొక్క వినతుల్ని సమర్పించడం జరిగింది.
మాకున్నటువంటి బకాయిలు ఎంత ఉన్నాయంటే మార్చి 2025 వరకు మాకున్న బకాయిలు 104 కోట్లు మాత్రమే. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి ఎంటర్ప్రెన్యూర్లు కలిపితే ఉన్నటువంటి బకాయిలు 6,000 కోట్లు. ఒక ఎస్టీలకు మాత్రం ఉన్నది 100 కోట్లే మార్చి వరకు. కానీ లాస్ట్ మంత్ వరకు చూస్తే 130 కోట్లు ఉంది ఎస్టీ ఎంటర్ప్రెన్యూర్స్కి పెండింగ్. కానీ మేము అడుగుతున్నది ఏంటంటే మా డిమాండు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడ్జెట్ ఒక సంవత్సరానికి వచ్చి 1,00,000 కోట్లు, 2 లక్షల కోట్లు. కానీ ఎస్టీలకి ఒక సంవత్సరానికి ఎంటర్ప్రెన్యూర్స్కి కేటాయించవలసింది కేవలం సంవత్సరానికి 25 కోట్లే. ఒక 25 కోట్లు కనుక ఎస్టీ ఎంటర్ప్రెన్యూర్స్కి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే కేటాయిస్తే ఎస్టీ ఎంటర్ప్రెన్యూర్స్ ఈ స్థితికి వచ్చేవాళ్ళం కాదు.
గుంటూరులో ఆయుధాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. పోలీస్ శాఖ వినియోగించే ఆయుధాలపై ఓపెన్ హౌస్ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఇదే అంశంపై ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీంతో మా ప్రతినిధి Srinivas face to face.
Police అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఈరోజు గుంటూరు పోలీస్ కళ్యాణ మండపంలో విద్యార్థులకు ఈ పోలీసులు వాడే ఆయుధాల పట్ల, పలు వస్తువుల పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా గుంటూరు జిల్లా Guntur east sub division ASP Abdul Aziz మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటుకు గల కారణాలు ఏంటి, వాటి ఇవ్వడం తెలుసుకున్నారు. చెప్పండి సార్.
నమస్కారం అండి. ఈరోజు గుంటూరు జిల్లా ఎస్పీ గారు వకుల్ జిందాల్ గారు ఓపెన్ హౌస్ అంటే పోలీస్ స్టేషన్లో ఏవేవి టెక్నికల్ అంటే వెపన్స్ కానీ, అంటే తుపాకులు కానీ, తర్వాత బైనాక్యులర్స్ కానీ, డ్యూటీస్లో లాఠీస్ కానీ, అదర్ ఫోరెన్సిక్ కొత్త కొత్త ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో కొత్త కొత్త ఫింగర్ ప్రింట్స్, ఫుట్ ప్రింట్స్, వీటన్నిటి గురించి ప్రజలకు ఒక అవగాహన ఉంటే బాగుంటుందని చెప్పేసి ఓపెన్ హౌస్ అనే కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు పెడతారు. అయితే తుఫాను వల్ల ఆ రోజు జరగాల్సింది పోస్ట్ పోన్ చేసి ఈరోజు పెట్టడం జరిగింది. దీనికి చాలామంది వేలాది మంది విద్యార్థులు వచ్చేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నారు. చూస్తున్నారండి, చూడండి, ప్రతి ఐటెం కూడా మెటల్ డిటెక్టర్ కానించి
అంటే ఈ ఓపెన్ హౌస్లో ఏ ఏ వస్తువులు ఏర్పాటు చేశారు సార్?
అదే మెటల్ డిటెక్టరు, తర్వాత బైనాక్యులర్సు, పోలీసులు వాడేవన్నీ కూడా లాఠీసు, ప్లస్ పోతే వెపన్స్ 303 పిస్టల్స్, ఇట్లాగే ఇంకా మోటార్ గన్స్, ఇవన్నీ కూడా finger prints, foot prints, scientific investigation models ఇవన్నీ కూడా వాళ్ళకు వివరించడం జరుగుతుంది. అన్ని స్కూల్స్ పిల్లలు వస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు. అట్లాగే పిల్లలే కాదు ప్రజలు కూడా రావచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా ఇది ఉంటుంది. కాబట్టి మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూడాల్సిందిగా కోరుకుంటున్నాం.
విద్యార్థులకు అదేవిధంగా గుంటూరు జిల్లా ప్రజలకు పోలీసులు వాడే ఆయుధాల పట్ల, పలు వస్తువుల పట్ల అవగాహన కల్పించేందుకు పోలీసుల వారోత్సవం, అమరవీరుల వారోత్సవం సందర్భంగా ఈరోజు ఓపెన్ హౌస్ కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఇప్పటికే తెలిపారు. మనతో అబ్దుల్ అజీజ్ కూడా అదే వెల్లడించారు. రానున్న రోజుల్లో విద్యార్థులకు, ప్రజలకు అవగాహన కల్పించేందుకు మరిన్ని కొన్ని ఏర్పాట్లు చేసి అసలు పోలీసులు వారి విధుల పట్ల, అదేవిధంగా పోలీసుల వస్తువుల పట్ల అన్ని అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసిన అబ్దుల్ అజీజ్ మనతో తెలిపారు. గుంటూరు జిల్లా నుంచి కెమెరామెన్ రమణతో శ్రీనివాస్, గుంటూరు జిల్లా, Mega9tv.
స్విమ్స్లో పనిచేస్తున్న కార్మిక పరిష్కారానికై సిఐటియు ఆధ్వర్యంలో టీటీడీ పరిపాలనా భవనం వద్ద ధర్నా నిర్వహించారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఏళ్ల తరబడి అధికారులను వేడుకుంటున్నా కార్మికుల పట్ల కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారన్నారు. కార్మికులకు చెందాల్సిన అన్ని హక్కులు హరించిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. 800 మంది కార్మికులు ఏ పేరుతోనైతే శానిటేషన్ అని పిలుస్తున్నారో ఆ పనులు మాత్రమే చేయించాలన్నారు. వెంటనే స్పందించి కార్మికుల సమస్యలు తీర్చాలని డిమాండ్ చేశారు.
కాణిపాకంలో ఇవంతా మనందరూ చూసాం. కాణిపాకంలో 25 కోట్లతో వసతి సముదాయాలు, కళ్యాణ మండపాలు కట్టాలనే నిర్ణయం అర్ధరహితం. ఆ నిర్ణయాన్ని వెంటనే రద్దన్నా చేసుకోవాలి, వెనకన్నా తీసుకోవాలని మేము టీటీడీని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కాణిపాకంలో ఇప్పటికే కాణిపాకం దేవస్థానం ఆధ్వర్యంలో నడిచే అతిపెద్ద 2 వసతి గృహాలు అక్కడ ఉన్నాయి. ఒకటి వచ్చి వినాయక సదన్, దానిలో బ్లాక్ 1, బ్లాక్ 2 100 రూములు ఉన్నాయి. దానిలో చిన్నవి కాదు అవి, చాలా పెద్దవి. రెండో వసతి సముదాయం పేరు గణేష్ సదన్, దానిలో కూడా 100 రూములు ఉన్నాయి. ఇప్పటి వరకు నాకున్న సమాచారం వరకు ఒకేసారిగా ఆ రెండిట్లో ఉన్న 200 రూములు బుక్ అయింది లేదు, ఖాళీగానే ఉంటాయి ఎప్పుడు అవి. మెజారిటీ భక్తులు కాణిపాకం పోయే భక్తులు అక్కడ నైట్ స్టే చేయాలని మెజారిటీ పీపుల్ అనుకోరు అక్కడ. ఈరోజు టీటీడీ నిధులని కాణిపాకం దేవస్థానంలో ఆ ప్రాంతంలో వసతి సముదాయాలు కడతామని, కళ్యాణ మండపాలు కట్టాలని వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారని చూస్తే.
అదేవిధంగా కల్తీ నెయ్యిలో ధర్మారెడ్డిని ఎందుకు విచారించటం లేదు? అవినీతి దొంగ ఒక ధర్మారెడ్డిని ఎందుకు విచారించటం లేదు? ధర్మారెడ్డిని ఫస్ట్ సిబిసిఐడికి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఎన్డీఏ ప్రభుత్వం ఏమైనా కుమ్మక్కైందా ధర్మారెడ్డితో? ధర్మారెడ్డి కాడ ఏమన్నా ఇది చేసుకున్నారా? ఈ కాపలా కుక్కలు ఏం చేస్తున్నారు? ధర్మారెడ్డిని ఎందుకు అడగటం లేదు? ధర్మారెడ్డిని ఎందుకు పట్టుకోరావటం లేదు?
శంకర్ నాయక్ ముఖ్యమంత్రిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నాయకులు హెచ్చరించారు. బడిత్యా శంకర్ నాయక్ స్థాయిని మరిచి మాట్లాడుతున్నారని ఇది మంచి పద్ధతి కాదన్నారు. శంకర్ నాయక్పై చిత్తూరు జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రజెంట్ చంద్రగిరి నియోజకవర్గం ఎస్టీసీఎల్ ప్రెసిడెంట్. అయ్యా శంకర్ నాయక్, నువ్వు సీఎం గారిని naralokesh గారిని విహారయాత్రలకు వెళ్ళినారని నువ్వు సంబోధించి నాయక్ అని పెట్టుకోమనడంలో నీ ఎంతవరకు న్యాయమో? కులాన్ని శంకించడంలో నీకేమన్నా బాధ్యత ఉందా? నువ్వు చేసిన తిరుపతిలో నువ్వు చేసినటువంటి నేరాలు కానీ ఘోరాలు కానీ, ఎంతమంది స్త్రీలతో నువ్వు చేసినటువంటి ఘోరాలు మాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు కూడా బాధ్యతగా గత 5 సంవత్సరాల వైసీపీ గవర్నమెంట్లో నువ్వు ఎస్సీ మెంబర్గా ఉండి ప్రపంచంలోనే 10 మంది పేర్లు ఎత్తుకుంటే ఆ 10 మందిలో ఒకటిగా ఉండే chandrababu నాయుడు గారిని నువ్వు విదేశాలకు వెళ్ళి భిక్షాటన చేస్తున్నారని మాట్లాడావు. నీ మొట్టమొదట నువ్వేం చేసావో అది తెలుసుకో, నీ స్థాయి ఎక్కడో తెలుసుకో. అది మాట్లాడిన తర్వాత, నీ స్థాయి తెలుసుకున్న తర్వాత మాట్లాడలేదైనా. అది లేకుండా నీ ఇష్టం వచ్చిన మాట్లాడితే బంజారాలు చూస్తూ ఊరుకోరు. నడి బజార్లో నేను నిలబెట్టి నీ నాలుగు చీరేస్తామని కూడా తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రగిరి నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ ఎస్టీసీల అధ్యక్షుడిగా నేను ఖండిస్తున్నాను.
తిరుమల శ్రీవారి ఆలయంలో కార్తీక మాసం శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని నిర్వహించే పుష్పయాగానికి అవసరమైన పుష్పాల ఊరేగింపును ఘనంగా నిర్వహించారు టీటీడీ అధికారులు. తిరుమలలోని కళ్యాణ వేదిక వద్ద గల ఉద్యానవన విభాగంలో ముందుగా పుష్పాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీవారి ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం, ఉద్యానవన విభాగం డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాసులు, ఉద్యానవన సిబ్బంది, శ్రీవారి సేవకులు కలిసి పుష్పాలను ఊరేగింపుగా శ్రీవారి ఆలయం వరకు తీసుకొచ్చారు. ఈ సందర్భంగా కార్తీక మాసంలో శ్రీవారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున పుష్పయాగం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని ఈవో తెలిపారు.
బ్రహ్మోత్సవం తర్వాత ఏదైతే శ్రీవారి సాలెగట్ల బ్రహ్మోత్సవాలు ఇంత వైభవంగా నిర్వహించడం జరిగింది, అటువంటి బ్రహ్మోత్సవాల్లో ఏమైనా దోషాలు జరిగి ఉంటే అటువంటి దోష నివారణ కోసం పుష్పయాగం నిర్వహించాల్సిందిగా ఆనవాయితీగా వస్తూ ఉంది. 15వ శతాబ్దంలో ఈ పుష్పయాగము ఎటువంటి సందర్భంలో నిర్వహించేటువంటి ఆనవాయితీ కాలక్రమేణా ఈ పుష్పయాగం నిర్వహించడం ఆపేశారు. మళ్ళీ దీన్ని టీటీడీ 1980sలో ఆ దశాబ్దిలో మళ్ళీ పునరుద్ధరణ చేసుకోవడం, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవం తర్వాత ఈ పుష్పయాగం శాస్త్రోక్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఎంతోమంది అధికారులు, శ్రీవారి సేవకులు, సెక్యూరిటీ సిబ్బందులు, అదేవిధంగా రిలీజియస్ స్టాఫ్. బ్రహ్మోత్సవం తర్వాత ఏదైతే శ్రీవారి సాలెగట్ల బ్రహ్మోత్సవాలు ఇంత వైభవంగా నిర్వహించడం జరిగింది, అటువంటి బ్రహ్మోత్సవాల్లో ఏమైనా దోషాలు జరిగి ఉంటే అటువంటి దోష నివారణ కోసం పుష్పయాగం నిర్వహించాల్సిందిగా ఆనవాయితీగా వస్తూ ఉంది. 15వ శతాబ్దంలో ఈ పుష్పయాగము ఎటువంటి సందర్భంలో నిర్వహించేటువంటి ఆనవాయితీ కాలక్రమేణా ఈ పుష్పయాగం నిర్వహించడం ఆపేశారు. మళ్ళీ దీన్ని టీటీడీ 1980sలో ఆ దశాబ్దిలో మళ్ళీ పునరుద్ధరణ చేసుకోవడం, అప్పటి నుంచి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవం తర్వాత ఈ పుష్పయాగం శాస్త్రోక్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఎంతోమంది అధికారులు, శ్రీవారి సేవకులు, సెక్యూరిటీ సిబ్బందులు, అదేవిధంగా రిలీజియస్ స్టాఫ్.
టీవీ ఇప్పటివరకు ఏపీ పక్కా లోకల్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి Mega9tv.